ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తెలుగుదేశం జనసేన పార్టీ మొదటి లిస్ట్ విడుదలైంది. దాదాపు 99 నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులను ఇరు పార్టీల అధ్యక్షులు మీడియా ముందు ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ 94 మందిని, జనసేన 5 అభ్యర్థులను ఈరోజు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి విజయనగరం జిల్లాలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు విడుదల చేసిన తొలి లిస్టు ఏ ట్విస్ట్ ఇచ్చింది, ఆశావాహులు వారి అనుచరుల పరిస్థితి ఏమిటి, వాజ్ the story.
రోజు నాగ పౌర్ణమి శుభముహూర్తం. ఆ శుభదినాన్ని శుభముహూర్తంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికలు పోవడానికి సిద్ధమవుతున్నాం. ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు ఈ యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసరం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసరం, భావితరాల భవిష్యత్తు కోసరం ఈ కలయిక కలుస్తున్నాం.
Rajam Kondru Muralimohan, Kurupam Toyaka Jagadeeswari, Parvathipuram Vijaya Bonela, Salur Gummadi Sandhyarani, Bobbili RSV KK Rangarao, Gajapati Nagaram Kondapalli Srinivas, Vizianagaram Pusapati Aditi Vijayalakshmi Gajapathiraju.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో అధికారం పోయిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని కష్ట నష్టాలను ఓర్చి అధికార పార్టీకి ఎదురు తిరిగిన నేతలకు కొదవ లేదనే చెప్పాలి. అదేవిధంగా జనసేనకు యువతలో మంచి ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రెండు పార్టీలు కలిసి ఉమ్మడి అభ్యర్థుల జాబితాను విడుదల చేయడంలో ఇన్నాళ్ల ఉత్కంఠకు తెరపడినట్లయింది. జిల్లాలో చూసుకుంటే నెల్లిమర్ల నియోజకవర్గంలో తెలుగుదేశంలో ఉన్నంతమంది ఆశావాహులు ఇంకే నియోజకవర్గంలో లేరనే చెప్పాలి. ఇంతమందిని తట్టుకుని కర్రోతు బంగారాజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నిలబడగలిగారు. నాటి నుంచి తానే అభివృద్ధి అనుకుంటూ క్షేత్రస్థాయిలో పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ఇక జనసేన విషయానికి వస్తే లోకం మాధవ్ కూడా ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ తన సొంత నిధులతో వారికి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ గుర్తింపు తెచ్చుకున్నారు. కట్ చేస్తే జనసేన తెలుగుదేశం పొత్తుల నేపథ్యంలో ఈ సీటు జనసేన అభ్యర్థి లోకం మాధవ్ కేటాయించడంతో బంగారాజు వర్గం వర్రీ అవుతుందని తెలుస్తుంది. ఇక గజపతి నగరంలో సిట్టింగ్ స్థానంలో ఉన్న కేఏ నాయుడు సీటు ఆశిస్తున్న కర్ణం శివరామకృష్ణను కాదని అనూహ్యంగా కొండపల్లి కొండలరావు కుమారుడు శ్రీనివాస్కు సీటు కేటాయించడం సంచలనంగా మారింది. దీంతో కేఏ నాయుడు గజపతి నగరం ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించడం ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇక రాజాం నియోజకవర్గంలో మాజీ స్పీకర్ ప్రతిభా భారతి కుమార్తె కావలి గ్రీష్మ కొండ్రు మురళిలో ఎవరికి అధినేత ఓకే అంటారో అన్న ఉత్కంఠకు నేడు తెరపడిందని కొండ్రు మురళీకే రాజాం సీటును ఖరారు చేశారు. ఇక విజయనగరంలో మాజీ ఎమ్మెల్యే మీసాల గీత, మాజీ కేంద్ర మంత్రి అశోక్ను కాదని గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఓటమి చవిచూసిన అతిథి గజపతిరాజుకు సీటు కేటాయించడంతో సస్పెన్షన్కు తెరపడింది. ఇక బొబ్బిల్లో బేబీ నాయనకు అనుకున్నట్లుగానే సీటు కేటాయించారు. పార్వతీపురం బొనెల విజయ్కు సీటు కేటాయించడంతో మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు ఏ మేరకు సహకరిస్తారా అన్నది $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలింది. ఇక చీపురుపల్లిలో కిమిడి నాగార్జున, గంటా శ్రీనివాస్ అనే ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. సాలూరులో బంజిదేవ్ కాదని గుమ్మడి సంధ్యారాణికి టికెట్ కేటాయించారు అధినేత. ఇక కురుపాంలో గిరిజన మహిళ తోయికి జగదీశ్వరికి సీటు కేటాయించడంతో అసంతృప్తులు ఏ మేర సహకరిస్తారో చూడాలి. పెండింగ్లో ఉన్న ఎస్కోట కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మాజీ ఎమ్మెల్యే కోల లలిత్ కుమార్ సీటును ఆశిస్తున్న గొంప కృష్ణని జిల్లా నాయకులు చర్చించుకోవడం విశేషం. వైకాపా నాయకులు తమ ప్రత్యర్థులు ఎవరైతే తమ గెలుపు నల్లేరుపై నడకవుతుందో కరెక్ట్గా అలాంటి వారికే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు టికెట్లు కేటాయించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ ప్రతిపక్షంలో ఉండగా అధికార పార్టీ నాయకుల ఆగడాలను అడ్డుకుంటూ పార్టీ జెండాను మోసి భరోసా ఇచ్చిన నాయకులను నేడు సీట్ల పంపకంలో మొండిచేయి చూపించారని దిగువ స్థాయి నాయకులు, కార్యకర్తలు చర్చించుకోవడం గమనార్హం. అంగబలం ఉన్నా వాళ్ళను కాదని, అర్ధబలం ఉన్నా వాళ్ళ వైపు మొహమాటాలకు పోయి మరోవైపు సీట్లు కేటాయించారంటూ అసంతృప్తులు అంతర్మదనం చెందుతున్నారు. చూడాలి ఈ సీట్ల కేటాయింపు ఏ మేర ఏ పార్టీకి ఉపయోగపడుతుందో.